ఓం నమ శివాయ. శివరాత్రికి మీరు పుణ్యస్నానాలు చేయాలనుకుంటున్నారా? అయితే ఈసారి మా కళ్యాణ ప్లవకు వచ్చి చూడండి. ఇక్కడుండే మా పోతురాజు బాబు చాలా మహిమగల దేవుడు. దారిలో వెళ్లే రూట్ అంతా పచ్చని పొలాలు, చుట్టూ కొండలు, మధ్యలో రిజర్వాయర్. ఆ కొండల కింద కొలువై ఉన్న మా పోతురాజు బాబు. మీరు ఎప్పుడైనా ఒక్కసారి కూడా మా కళ్యాణ ప్లవకు రాకపోయి ఉండుంటే ఈసారి శివరాత్రికి మాత్రం మిస్ అవ్వద్దండి. శివరాత్రి నుంచి 3 రోజుల వరకు ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరించడానికి ఎంతో మంది భక్తులు వస్తారు. ఈ కళ్యాణ ప్లవ రిజర్వాయర్ వల్ల ఎంతో మంది వ్యవసాయానికి ఉపయోగపడుతున్న మా గంగమ్మ తల్లిని మీరు తాకితే ఇక మీకు పుణ్యం తప్పకుండా వరిస్తుంది. ఇక్కడ నీరు కూడా ఎంతో స్వచ్ఛంగా ఉంటుంది. వర్షాలు పడినప్పుడు కొండల నుంచి కొట్టుకొచ్చిన నీరండి ఈ నీరు. ఆ వచ్చే దారిలో ఎన్నో ఔషధ మొక్కల్ని తాకుతూ ఆ ఔషధ గుణాలన్నీ కలగలిసిన నీరండి ఈ నీరు. అడ్రస్ కూడా పెద్ద కష్టమేం కాదు, మూడే మూడు టర్న్స్ తీసుకోవాలి అంతే. నర్సీపట్నం నుంచి చోడవరం వెళ్లే రూట్లో కొత్తకోట దాటిన తర్వాత దొండపూడి చెరువు నుంచి టర్న్ తీసుకోవాలి. ఆ నెక్స్ట్ నుంచి స్ట్రైట్గా వెళ్తే సీతారాంపురం దగ్గర రైట్కి వెళ్ళాలి. ఆ తర్వాత జట్ కొత్తపట్నం జంక్షన్లో లెఫ్ట్ తీసుకుని స్ట్రైట్గా వెళ్తే మా కళ్యాణ్ప్లో వచ్చేస్తుందండి. అందరికీ హ్యాపీ జర్నీ అండి. జాగ్రత్తగా వచ్చేయండి. మనందరం కళ్యాణ్ ప్లవ్లో కలుద్దాం. మరి ఈ వీడియోని షేర్ చేసి మీ ఫ్రెండ్స్ని కూడా మీతో పాటు రమ్మనండి. హర హర మహాదేవ శంభో శంకర.